పరిశుద్ధ బైబిల్ గ్రంథం దేవుని వాక్యము. దేవుడు బైబిల్ గ్రంథము ద్వారా ప్రత్యక్షతకు వచ్చారు. The source of God, దేవుని గుర్చిన సమస్త ఉనికి సమాచారం బైబిల్ గ్రంథంలోనే కనిపిస్తుంది. లేఖనము దేవుని యొక్క ఆత్మ ప్రేరితం, గాడ్స్ బ్రెత్, దేవుని యొక్క ఆత్మ ప్రేరితం. బైబిల్ గ్రంథం అరవై ఆరు పుస్తకాలు కలిగినటువంటి ఒక గ్రంథాలయం. అరవై ఆరు పుస్తకాలు కలిపి వరుసగా ధ్యానిస్తే మానవ చరిత్ర ప్రారంభం నుండి మానవ చరిత్ర భూమిపైన అంతం వరకు, సృష్టి ప్రారంభం నుండి సృష్టి అంతం వరకు ఒక సీక్వెన్స్లో, ఒక క్రమ పద్ధతిలో వ్రాయటం ఈ బైబిల్ గ్రంథం యొక్క గొప్పతనం. పదహారు వందల సంవత్సరాలు నలభై మంది వివిధ కాలాలకు చెందినటువంటి వారు బైబిల్ గ్రంథంలోని పుస్తకాలు రాశారు. వాటన్నింటినీ ఒక చోట కూర్చినప్పుడు ఒకే సందేశం లభ్యమైంది. ప్రపంచంలో మరి ఎక్కడా ఇటువంటి రాజగ్రంథం లేదు. ఇది అద్భుతం. దేవుని వాక్యం ఇది. దీని యందు దేవుడు ప్రత్యక్షమవుతాడు. ఆయన కనుగొనటానికి ఇది ఒకే ఒక ఆధారం. కనుక దేవుడు తానేమై ఉన్నాడో దానిని తన వాక్యం ద్వారా బయలుపరిచాడు. దేవుడు వాక్యమై ఉన్నాడు. ఆ వాక్యము మానవ రీతిగా ప్రత్యక్షమయ్యను. కావున బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి అరవై ఆరు పుస్తకాలు రెండు నిబంధనల క్రింద వ్రాయబడ్డాయి. పాత నిబంధన ముప్పై తొమ్మిది పుస్తకాలు, క్రొత్త నిబంధన ఇరవై ఏడు పుస్తకాలు. పాత నిబంధన క్రీస్తు పూర్వము పద్నాలుగు వందల ముప్పై ఐదు సంవత్సరం నలభై సంవత్సరం మధ్య నుండి మనం చూస్తున్నప్పుడు సువార్తల వరకు, అనగా మలాకి క్రీస్తు పూర్వం నాలుగు వందల సంవత్సరాల వరకు ఉన్న కాలంలో ఆ పీరియడ్ అంతా కూడా ఇంచుమించుగా పది వందల యాభై సంవత్సరాల చరిత్ర మనకు బైబిల్లో ముప్పై తొమ్మిది పుస్తకాల్లో కనిపిస్తుంది. మలాకీ మొదలుకొని నాలుగు వందల సంవత్సరాలు సైలెంట్ పీరియడ్. మరలా బాప్తిస్మమిచ్చి యోహాను యొక్క తండ్రి గారైన జకరియా వరకు దేవోక్తి లేదు నాలుగు వందల సంవత్సరాలు. కాబట్టి ఆ సైలెంట్ పీరియడ్ తరువాత వచ్చిన తొంభై సంవత్సరాల్లో ఇరవై ఏడు పుస్తకాలు వ్రాయబడ్డాయి. ఈ ఇరవై ఏడు పుస్తకాలు క్రొత్త నిబంధన. యేసుక్రీస్తు ప్రభువు నరావతారి అయినటువంటి సందర్భం నుండి ఆయన పరలోకానికి ఆరోహణుడైనటువంటి సందర్భం వరకు, మరియు దాని అనంతరం శిష్యులు ఆదిమ సంఘాన్ని నడిపించినటువంటి ఆయన ప్రియ శిష్యులు రాచి రాసినటువంటి రచించిన ఉత్తరాలతో క్రొత్త నిబంధన ఫ్రేమ్ చేయబడింది. నిర్గమకాండములో వ్రాయబడినటువంటి నలభై అధ్యాయాలు కూడాను మనము ప్రధానంగా మూడు భాగాలుగా ఏర్పాటు చేసుకుంటాం. మొట్టమొదటి భాగము ఇశ్రాయేలీయులు ఐగుప్తులో ఉన్నారు, ఎట్లా ఉన్నారు, ఏ పరిస్థితులలో ఉన్నారు. యాకోబు దేవుని మాట చొప్పున ఐగుప్తుకు వెళ్ళాడు. అతనితో డెబ్భై మంది ఐగుప్తులో పురుషులు వెళ్ళారు. ఆ డెబ్బై మంది నాలుగు వందల సంవత్సరాల్లో, నాలుగు వందల ముప్పై సంవత్సరాల్లో వారు ఆరు లక్షల కాల్బలంగా వృద్ధి చెందారు. కాబట్టి యోసేపు ఒక ఉన్నత అధికారి స్థానంలో వెళ్ళాడు. యోసేపును ఎరిగిన ఫరో ఉన్న కాలాన ఇశ్రాయేలీలకు చాలా చక్కటి వసతులు దొరికాయి. కానీ యోసేపును ఎరుగని రాజు పరిపాలన వచ్చింది. ఆ ఫరో పరిపాలనలో యోసేపు అనంతరం ఇశ్రాయేలు జనాంగాన్ని అణగదొక్కే ప్రయత్నాలు జరిగాయి. వారిని దాసులుగా తీసుకున్నారు, దాస్యంలోకి బలవంతాన క్యాప్చర్ చేశారు. ఒకవేళ వీరు పరాయి రాజులతో కలిసి తమ మీద దండెత్తి తమ రాజ్యం నుండి వెళ్ళిపోతారేమో అనే భయంతో ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను చెరపట్టారు, తమ దాస్యంలోకి తీసుకున్నారు. అంతేకాక వారిని బాధించటం మొదలుపెట్టారు, వారి శ్రమ దోచుకున్నారు. శ్రమ దోచుకుని వారు రెండు పట్టణాలను కట్టారు.
రామసేసు, పీతోము అనేటువంటి పట్టణాలు నిర్మితమయ్యాయి. ఆ రెండు పట్టణాలకు ఐగుప్తీయులు ఇశ్రాయేలీయుల యొక్క లేబర్ను దోచుకున్నారు, శ్రమను దోచుకున్నారు. కనుక అట్లాంటి పరిస్థితుల మధ్యలో వారు దాస్యములో ఉండగా దేవుడు మోషే భక్తుని ఏర్పాటు చేసుకున్నాడు. మొదటి పన్నెండు అధ్యాయాలు కూడా ఐగుప్తులో ఇజ్రాయేలీయులు, దాస్యంలో ఇజ్రాయేలీయులు. పన్నెండవ అధ్యాయము చివరి భాగం నుండి పద్దెనిమిదవ అధ్యాయం వరకు ఇశ్రాయేలీయులు అరణ్యములో అరణ్యములో. ఆ తర్వాత పంతొమ్మిది నుంచి నలభై వరకు ఇశ్రాయేలీయులు సీనాయి యొద్ద. కనుక ఇక్కడ మనం చూస్తున్నప్పుడు పరిస్థితులు, సీనాయి పర్వతం దగ్గరకు ఎట్లా వచ్చారు, అక్కడ ఏం జరిగింది, టెన్ కమాండ్మెంట్స్ ఎట్లా ఇవ్వబడ్డాయి. ఇక్కడ మనం వరుసగా చూస్తే ఈ మూడు ఉపభాగాలలో కూడాను ఇశ్రాయేలు జనాంగం మోషే ద్వారా విడుదల చెందటం, దాని నిమిత్తము దేవుడు అనుగ్రహించినటువంటి పది భయంకరమైనటువంటి తెగుళ్ళు, దాని చేత ఐగుప్తు దేశం ఎట్లా నాశనమైంది, వారిని దేవుడు తన యొక్క బాహుబలం చేత విమోచించి ఐగుప్తు యొక్క కబంధ హస్తాల నుండి, ఫరో కబంధ హస్తాల నుండి వెలుపలకు తీసుకొచ్చాడు. తీసుకొని వచ్చి వారిని సీనాయి దగ్గరకు తీసుకొచ్చాడు. ఎట్లా తీసుకొచ్చాడు? ఎర్ర సముద్రాన్ని దాటించాడు. కాబట్టి ఎర్ర సముద్రాన్ని దాటటం, అరణ్యము ద్వారా ప్రయాణం చేయటం, సీనాయి పర్వతం దగ్గరికి రావటం, పన్నెండు ఆ యొక్క అద్భుతమైన గోత్రాలు కూడా మోషే నాయకత్వంలో కలిసి నడవటం, ఆ తదుపరి వారు ధర్మశాస్త్రాన్ని పొందుకున్నారు. ఆ తర్వాత ఇందులో ప్రాముఖ్యమైనది ఏమిటంటే, ఇశ్రాయేలీలు సీనాయి యొద్ద ఉన్నప్పుడు ఆ దేవుడు ఇచ్చిన ధర్మశాస్త్రంతో పాటుగా మరొక ప్రముఖమైనటువంటి సంఘటన ఏమిటంటే టెబర్నికల్, ప్రత్యక్ష గుడారం. ఈ ప్రత్యక్ష గుడారపు నమూనా దేవుడైన యెహోవా ఇశ్రాయేలీలకు ఇచ్చాడు. మోషే ద్వారా ఇశ్రాయేలీలకు ఆ నమూనా తెలియచేయబడింది. మోషే నాయకత్వమున కొందరు ప్రతిభావంతులైన పనివారి చేత టెబర్నకల్కు కావలసినటువంటి సమస్తం బెసలేలు అనేటువంటి వ్యక్తి చేత ఏర్పాట్లు చేయబడ్డాయి.
వారంతా కలిసి ఆ టెబర్నకల్ను నిలబెట్టారు, ప్రత్యక్ష గుడారాన్ని నిలబెట్టారు. కాబట్టి ఈ యొక్క ప్రత్యక్ష గుడారం మందిర నిర్మాణము నిలబెట్టడం ఇది ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ. కనుక నిర్గమకాండం ఈ ప్రత్యక్ష గుడారం నిలబెట్టడం వరకు ఉన్నటువంటి వివరాలు చాలా తేటగా తెలియచేస్తూ వచ్చింది. దేవుడు ఇచ్చిన విమోచన, శత్రువును నాశనం చేయటం, తన శక్తిని కనపరచటం, తన బాహుబలాన్ని చాచటం, ఆ ఎర్ర సముద్రములో నుండి ఆరిన నేలను బయటకు తీసుకుని రావటం, ఇవన్నీ కూడా God's eternal plan for salvation ను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాయి. ఇదంతా కూడాను ఫరో కబంధ హస్తాలు ఈ లోకముతో ఐగుప్తును పోల్చి ఫరోను అపవాదితో పోలిస్తే సరిపోతుంది. అలా కబంధ హస్తాల్లో పాపము యొక్క బందీలు ఉన్నటువంటి మానవుల్ని మోషేను పంపించి రక్షించినట్లుగా యేసుక్రీస్తును ప్రభువును పంపించి మానవ జాతిని పాపము నుండి విమోచించటానికి యేసుక్రీస్తు ప్రభువును పంపాడు. మోషే ఐగుప్తి ఐగుప్తులో ఉన్న ఇశ్రాయేలీయులను విమోచించినట్లు యేసుక్రీస్తు తన నామమునందు విశ్వాసం ఉంచిన వారిని విమోచించాడు. మరణమును దాటించాడు, లోకాన్ని జయింపజేశాడు. తనతో పాటు నిత్యం ఉండేట్లుగా సన్నిధిని క్రీస్తునందు విశ్వాసులకు ఏర్పరిచాడు. అదే నిర్గమకాండంలో చెప్పబడిన సారాంశం. యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా ఒక విశ్వాసికి ఏం సంభవించిందో అది నిర్గమకాండంలో ఒక భౌతికమైనటువంటి ప్రక్రియ విధానం ద్వారా వర్ణించబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, మోషే చూచిన నమూనా ప్రత్యక్ష గుడారం యేసుక్రీస్తునందు జరిగింది. కనుక ఇది ఒక అద్భుతమైనటువంటి గ్రంథం. ఈ నలభై అధ్యాయాల యొక్క సారాంశాన్ని గనుక మీరు గ్రహించగలిగితే మీకు ఒకే ఒక్క పిక్చర్ కనపడుతుంది, క్రైస్ట్ అండ్ the salvation, యేసుక్రీస్తు మరియు రక్షణ. యేసు ఏ విధంగా రక్షణ తీసుకొచ్చారు, ఎంత భయంకరమైనటువంటి పోరాటం ఆయన సిలువలో చేశాడు. దేవుని యొక్క ధర్మశాస్త్రం దేవుని ఉద్దేశాలను తెలియచేసింది, దేవుని యొక్క న్యాయ విధులను తెలియచేసింది, దేవుని యొక్క రాజ్యం ఎట్లా ఉండాలో, దేనిని బేస్ చేసుకుని దేవుని యొక్క రాజ్యం ఉండాలి అనేది తెలియచేస్తూ వచ్చింది. కాబట్టి వాక్యాన్ని చూస్తున్నప్పుడు మనకు అద్భుతమైనటువంటి ఒక దివ్యమైన సుందర స్వప్నం కనిపిస్తుంది. అదేమిటంటే, దృశ్యం కనిపిస్తుంది. అదేమిటంటే క్రీస్తు నందు విమోచన.
యేసుక్రీస్తు ప్రభువు నందలి విమోచన చక్కగా నిర్గమకాండం వర్ణిస్తూ వచ్చింది. మానవులు తమంతట తాము తమ యొక్క ఆదిపితరుడైనటువంటి ఆదాము గారి పాపం వలన పాపము యొక్క దాస్యంలో చిక్కుకున్నారు. యాకోబు యోసేపు కాలంలో ఐగుప్తుకి వెళ్ళాడు. ఆ తర్వాత అక్కడ పుట్టారు. డెబ్బై మంది వెళ్ళారు, కానీ మిగిలిన వారందరూ అక్కడ పుట్టారు. అప్పటికే వారు చెరలోకి వెళ్ళిపోయారు. అలాగే మనం పుట్టేప్పటికే పాపము యొక్క చెరలోకి ఆదాము గారిని బట్టి వచ్చాం. కనుక మన యొక్క బాధ, పాపము నుండి విమోచన కొరకైన మన వేదన దేవునికి తెలుసు. మన కన్నీటిని ఆయన చూస్తున్నాడు, మన వైఫల్యాలను ఆయన చూస్తున్నాడు. అపవాది లోకము, శరీరము, విశ్వాసులు మనుషులను పట్టి బాధిస్తున్న సంగతి ఆయన చూస్తున్నాడు. అందుకే వారి ప్రమేయం లేకుండా తానే జోక్యం చేసుకుని వారి కొరకైన రక్షకుడు తానే సెలెక్ట్ చేసి పంపించాడు. మిక్కిలి సాత్వికుడైన మోషే గారిని పంపించాడు. అలాగే ఇల్లంతటి మీద నమ్మకస్తుడైన యేసుక్రీస్తు ప్రభువును మానవుల రక్షణార్థం దేవుడు పంపాడు. మోషే ఏ విధంగా ఐగుప్తులో పది అద్భుతాలు చేసి దేవుని శక్తి కనపరిచి ఫరోను జయింపజేసి పస్కా ద్వారా విడుదల తీసుకొచ్చాడు, అలాగే యేసుక్రీస్తు తన పస్కా బలి పశువుగా తానే వధించబడుట వలన క్రైస్తవులుగా, విశ్వాసులుగా మనకు అద్భుతమైన స్వాతంత్రం, అద్భుతమైన విమోచన, విడుదల సంక్రమించింది. యేసుక్రీస్తు యొక్క నాయకత్వంలో, ఆయన యొక్క ఆత్మ యొక్క నాయకత్వంలో మనము నడుచుకుంటూ ఈ లోకం అనే అరణ్యములో యాత్ర చేస్తున్నాం. మనము వాగ్దాన భూమిలోనికి వెళ్ళవలసిన వారంగా ఉన్నాం. అలనాడు అరణ్య యాత్ర దాటి వాగ్దాన భూమిలోకి ఎలా వెళ్ళారో విశ్వాసంతో ఉన్నవారు, అలాగనే యేసుక్రీస్తునందలి విమోచనను అనుభవించిన వారు, ఆయనను వెంబడించుతూ ఉన్నటువంటి వారు అదే విశ్వాసం చేత వాగ్దాన భూమికి, వాగ్దాన భూమిగా ఉన్నటువంటి ఆ పరలోకాన్ని మనం చేరగలుగుతాం. నూతన ఆకాశం, నూతన భూమిపైకి మనం చేరగలుగుతాం. కాబట్టి వాక్యం వింటున్న మీకు చాలా తేటగా ఈ దృశ్యం అర్థమవుతోంది అనుకుంటున్నాను నేను. ఏమిటంటే మనం గ్రహించాల్సింది ఏమిటంటే, మోషే భక్తుడు కనానుకు చేర్చలేకపోయాడు. యెహోషువ నాయకత్వంలో కనానుకి వెళ్ళారు. అయితే ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రానికి మనం ఆపాదించుకుంటే యెహోషువ, జాషువా, హోషియా, జీసస్ అనే పదాలు, మెస్సియా అనే పదాలు రక్షకుని సూచిస్తున్నాయి. కనుక ధర్మశాస్త్రం వల్ల కాని కార్యం కృప ద్వారా ఇవ్వటానికి యేసుక్రీస్తు ప్రభు శిలువ మీదకి వచ్చాడు. ఇదే జరిగింది. ఇదే నిర్గమకాండంలో ప్రత్యేకత. కనుక ఇదంతా కూడా యేసయ్య యొక్క రక్షణ ఎట్లా వచ్చిందనేది చెప్పటానికి బహుగా ఉపయోగపడుతుంది ఈ గ్రంథం. కనుక ఈ రాత్రికాలం వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నిర్గమకాండపు వాక్య ధ్యానాలు ఒక్కటి కూడా మీరు మిస్ అవ్వద్దు. నిజంగా నిర్గమకాండం, ఆదికాండం ఎంత ఫౌండేషన్ అంటే, విశ్వాసానికి ఎంత గొప్ప పునాదులంటే అంత గొప్ప పునాదులండి. కనుక వీటిలో ఉన్న తాత్పర్యాన్ని కనుక మనం అర్థం చేసుకోగలిగితే, దీనిలో ఉన్న సందేశాన్ని కనుక మనం అర్థం చేసుకోగలిగితే ఎంతో ధన్యులం. తర్వాత ఎపిసోడ్స్కు సహకారులు కూడా కావాలి. పరిష్కారం కంటిన్యూ అయ్యేట్లుగా కృపను ప్రభువును మనం కోరాలి. ఇక కొన్ని విషయాలు ప్రత్యేకంగా నిర్గమకాండం గురించి నేను చెబుతాను. కాలపరమైన కొన్ని విషయాలు ఉన్నాయి, గ్రహించండి. యోసేపు మరణము క్రీస్తు పూర్వము పద్దెనిమిది వందల పదహారు వందల నలభై. మరియు ఇక్కడ రెండు వర్షన్స్ డిఫరెన్స్ ఉన్నాయి. ఐగుప్తులో ఇశ్రాయేలీయుల యొక్క కాలము నాలుగు వందల ముప్పై సంవత్సరాల మీద రెండు విధాలైనటువంటి ఎక్స్పోజిటరీస్ ఉన్నాయి. ఒకటి, యోసేపు యొక్క కాలములో వారు నలభై సంవత్సర నాలుగు వందల సంవత్సరాలు ఉన్నారు అనేది, అక్కడి నుంచి యాకోబు వచ్చినప్పటి నుంచి ప్రారంభం అనేది ఒక వర్షన్ అయితే, యా అబ్రహాము కాలములో నుండే నాలుగు వందల సంవత్సరాలు కొందరు లెక్కించారు. వాగ్దానం చేయబడినటువంటి నిబంధన సమయం నుండే లెక్కించారు. అయితే దాని ప్రకారం మనం చూచినట్లయితే యోసేపు యొక్క మరణము పద్దెనిమిది వందల ఐదు బీసీ, మోషే యొక్క జననము బీసీ పదిహేను వందల ఇరవై ఆరు, మరొక లెక్క ప్రకారం అయితే పదమూడు వందల యాభై. నిర్గమము ఐగుప్తు నుండి బయటకు వెడలుట పద్నాలుగు వందల నలభై ఐదు బీసీ అబ్రహాం గారి యొక్క లెక్క ప్రకారం. అదే యాకోబు గారి యొక్క లెక్క ప్రకారం పన్నెండు వందల ఎనభై. ఎందుకంటే బీసీలో సంవత్సరాలు వెనక్కి లెక్కిస్తాం, ఒకటి తర్వాత రెండు అట్లా కాదు, రెండు తర్వాత ఒకటి వస్తుంది, వెనక్కి వెళ్తుంది. బీసీ వన్ బీసీ టూ అంటే ఇయర్స్ వెనక్కి వెళ్తాయి అన్నమాట. కనుక బిఫోర్ క్రైస్ట్ ఇయర్స్ని వెనక్కి లెక్కిస్తాం, after the death of Christ ఏడీలోకి వచ్చేటప్పటికి ముందుకు తీసుకుని వెళ్తాం.
ఆ విధంగా పది ఆజ్ఞలు ఇవ్వబడింది క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై ఐదు. అలాగే ఇశ్రాయేలీయులు కనాను భూభాగానికి రావటం పద్నాలుగు వందల ఆరో సంవత్సరం. న్యాయాధిపతుల పరిపాలన పదమూడు వందల డెబ్బై ఐదు క్రీస్తు పూర్వం. ఈ విధంగా చరిత్ర ముందుకు సాగుతున్నప్పుడు క్రీస్తు పూర్వం వెయ్యి సంవత్సరాలప్పుడు దావీదు భక్తుడు రాజ్యానికి వచ్చాడు. కనుక ఈ ప్రత్యేకమైనటువంటి సమయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. తర్వాత ఈ పుస్తకం యొక్క ఉద్దేశం, the purpose of the book, ఇశ్రాయేలీల యొక్క విమోచనను మరియు ఒక దేశముగా వృద్ధి పొందుట కొరకైన పరిస్థితులను రికార్డ్ చేయటం ఈ బుక్ యొక్క ముఖ్య ఉద్దేశం. దీని రచయిత మోషే భక్తుడు, ప్రవక్త మోషే. దీని రచనా కాలం క్రీస్తు పూర్వం పద్నాలుగు వందల నలభై ఐదు నుండి పద్నాలుగు వందల పది మధ్య. చెప్పాను కదా సంవత్సరాలు వెనకకు లెక్కించాలని, అందుకని పద్నాలుగు నలభై ఐదు ముందు పద్నాలుగు వందల పది వెనక్కి వస్తుంది. అలాగే ఇది వ్రాయబడినటువంటిది మనం చూస్తున్నప్పుడు సీనాయి ఆ ఆ యొక్క అరణ్యములో, సీనాయి ప్రాంతంలో తిరుగులాడుతున్న సందర్భాన. అంతేకాక ముఖ్యమైన వచనం మూడవ అధ్యాయం ఏడవ వచనము చదువుతాను చూడండి. మరియు యెహోవా ఇట్లనెను, నేను ఐగుప్తులో ఉన్న నా ప్రజల బాధను నిశ్చయముగా చూశాను. పనులలో తమను కష్టపెడుతున్న వారిని బట్టి వారు పెట్టిన మొర విన్నాను. వారి దుఃఖములు నాకు తెలిసే ఉన్నాయి. కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విమోచించుటకు, విడిపించుటకు ఆ దేశము నుండి విశాలమైన మంచి దేశమునకు అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరు అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివీయులకు, యెబూసీయులకు ప్రవాస స్థానమైన పాలు తేనెలు ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకును దిగి వచ్చి ఉన్నాను. ఇశ్రాయేలీయుల మొర నిజముగా నా యొద్దకు చేరింది. ఐగుప్తీయులు వారిని పెట్టుచున్న హింస చూచి తిని. కాగా రమ్ము, నిన్ను ఫరో యొద్దకు పంపెదను. ఇశ్రాయేలీయులైన నా ప్రజలను నీవు ఐగుప్తులో నుండి తోడుకొని పోవలెను. ఇది ముఖ్యమైన వచనాలు. కమిషన్ టు మోసెస్, మోషేకు ఇవ్వబడినటువంటి ఒక గొప్ప పని భారాన్ని గురించి ఇక్కడ దేవుడు స్వయంగా వర్ణిస్తున్నాడు. దానిని ఇక్కడ తెలియచేశాడు. అలాగే ఇందులో ప్రాముఖ్యంగా కొన్ని అంశాలు ఉన్నాయి. అవేమిటంటే దాస్యం, పాపము యొక్క దాస్యాన్ని ఖచ్చితంగా ఫరో దాస్యంలో మనం చూడగలుగుతాం. రెండు, రిడెంప్షన్, విమోచన.
దాస్యం నుండి విమోచన, పాపము నుండి విమోచన ఎలాగో న్యూ టెస్టిమెంట్లోనిది ఛాయగా దీనిలో చూస్తాం. మూడవది గైడెన్స్ ఆఫ్ the God, దేవుని యొక్క నడిపింపు. నలభై సంవత్సరాలు వారికి మన్నా ఇచ్చి పోషించటం, వారు కాలు వాయలేదు, వారి వస్త్రాలు మాసిపోలేదు, అట్లాంటి అట్మాస్ఫియర్లో వారిని నడిపించాడు. అలాగే పది ఆజ్ఞలు, ఇది చాలా ప్రాధాన్యం. ఈనాటికి మన యొక్క జీవితాల్లో వీటి సారాంశం ప్రేమ, దానిని మనం కొనసాగిస్తూ ఉండాలి. అలాగే యాజ్ అ నేషన్ ఇజ్రాయెల్, ఒక రాజ్యముగా, ఒక దేశంగా ఇశ్రాయేలు దేశం అభివృద్ధి చెందటం, మనం కూడా ఒక రాజ్యంగా కట్టబడుతున్నాం. దేవుని కొరకైన ఒక రాజ్యముగా, యాజక సమూహంగా మనం ఏర్పాటు చేయబడ్డాం. ఇది వాస్తవం. నీ రాజ్యం వచ్చునుగా. ప్రభువు వారి యొక్క రాజ్యం ఎట్లా వస్తుంది? ఆయన యొక్క పిల్లలు ఆయన రాజ్యం. కనుక ఆ సంఖ్య సంపూర్ణమైనప్పుడు ప్రభు తిరిగి వస్తారు. ఆయనతో మనం ఉంటాం, నూతన భూమి మీదకి వెళ్తాం, అక్కడ ఆయన సామ్రాజ్యం, అక్కడ మనము దేవునితో నివసిస్తాం. కనుక ఆ దేశం కొరకు మనం సిద్ధపడతాం. వీటన్నింటి యొక్క ఛాయారూపకమైన సంఘటనలు నిర్గమకాండంలో తెలియచేయబడ్డాయి. నలభై అధ్యాయాలు కలిగినటువంటి ఈ యొక్క గ్రంథం ఒక అద్భుతమైన దైవ గ్రంథం.